Sri Gayatri Tours and Travels, a leading Kailash Manas Sarovar tour operator.
నమస్కారం, welcome to iDream media. నేను మీ విజిత. I dream యాత్ర with Gayatri tours and travels వారి తరపున మనం చేస్తున్న నేపాల్ యాత్రలో భాగంగా మనం వచ్చేసాము పోఖ్రా కండి. అయితే పోఖ్రా లోకల్ నుంచి మనకు ఒక పదకొండు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఒక మంచి ప్రదేశము, అన్ని రకాలుగా కూడా మనకి ఆనందాన్ని కలిగించే ఒక ప్రాంతం అయితే ఉందండి. ఆ ప్రాంతం దగ్గరికే ప్రస్తుతం నేను వచ్చేసాను. ఆ ప్రాంతం ఏంటి అంటే అది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం అని చెప్పవచ్చు, అదేవిధంగా ఒక టూరిస్ట్ స్పాట్ అని చెప్పవచ్చు. మనమున్న ప్రదేశం అయితే మనకు సీ లెవెల్ నుంచి పదిహేను వందల మీటర్ల ఎత్తులో ఉండడం జరిగింది. మనం ఈ ఎత్తైన ప్రదేశం నుంచి కనుక చూస్తే మనకు ఎన్నెన్నో ప్రకృతి రమణీయమైన దృశ్యాలు కళ్ళకి కనువిందు చేస్తూ ఉంటాయి. అసలు ఏంటి ఈ ప్రాంతం యొక్క విశిష్టత, ఈ ప్లేస్లు ప్రదేశాలు ఇవేనా, ఆధ్యాత్మికం అన్నారు, మరి ఇక్కడ ఏముంది అనుకుంటున్నారేమో. ఇక్కడ నేపాల్లోనే అత్యంత ఎత్తైన లార్డ్ శివ స్టాచ్యూస్ లో రెండవ ఎత్తైన లార్డ్ శివ స్టాచ్యూ ఇక్కడ ఉందండి. ఒక్కసారి మనం ఆ స్వామి వారిని దర్శించుకొని ఆ స్టాచ్యూ ఎంత ఎత్తుంది, ఏంటి ఇక్కడ విశేషాలేంటో మాట్లాడుకుందాం. పదండి నాతో పాటు. పోఖ్రా నుంచి కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉండే pumdikot గండకీ ప్రావిన్స్ కాస్కి జిల్లాలోని ఒక కొండ ప్రాంతం. పోఖ్రా నుంచి pumdikot వైపు వెళ్లే మార్గంలో కారు లోపల ఉండగానే ప్రకృతి దృశ్యాలు మనసుని తాకేస్తాయి. ఆ దారిలో ఎడతెగని పచ్చదనం, కొండలపైకి ఎక్కే మార్గాలు, మధ్య మధ్యలో చిరుగాలులు, ఆ అనుభూతిని అనుభవించాలే కానీ మాటల్లో వర్ణించలేము. ఇక ఈ కొండపైన సందర్శకుల సందడి బాగానే ఉంటుందండోయ్. ఎంతో ఆహ్లాదకరమైన ఈ ప్రదేశం సముద్ర మట్టానికి పదిహేను వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ నుంచి మనం పోఖ్రా లోయ, ఫేవా సరస్సు, హిమాలయ పర్వతాలు, మంచుతో కప్పబడ్డ శిఖరాలు, తేలుతున్న మేఘాలు చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతత కలుగుతుంది. ఇక్కడ మాకొక మర్చిపోలేని అనుభవం ఎదురైంది. అదేంటంటే ఇక్కడ నేపాల్ సాంప్రదాయ దుస్తులు ధరించిన కొందరు మాకు తారసపడ్డారు. వారు నిజంగానే నేపాల్ గిరిజన వాసులేమో అనుకున్నాం, కానీ నిజానికి వాళ్ళు కూడా నాలాగా సందర్శకులే. అర్థం కాలేదు కదా? ఏం లేదండి, ఈ క్షేత్రం దగ్గర ఫోటోషూట్ కోసం సందర్శకులకు నేపాల్ సాంప్రదాయ వస్త్రాలను అద్దెకు ఇస్తున్నారండి. సందర్శకులు సరదాగా ఆ వస్త్రాలు ధరించి నేపాలీ వారిలా అలంకరించుకొని ఫోటోలు దిగుతున్నారు. నేను కూడా సరదాగా నేపాలీ వస్త్రధారణ ట్రై చేశాను. ఇది నిజంగా నాకు ఒక మర్చిపోలేని అనుభవం.
శివ విగ్రహం ఇక్కడ ప్రత్యేకం. ఇక ధ్యాన ముద్రలో నీలిరంగులో మనకి దర్శనమిచ్చే ఆ నీలకంఠ స్వామి విగ్రహం, ఆయన ఎదురుగా బంగారు వర్ణంలో నందీశ్వరుడు ఎంతో అందంగా కొలువుతీరి ఉంటారు. ఇది నేపాల్లో రెండవ అతి ఎత్తైన శివ విగ్రహం. మొదటిది కైలాసనాథ్ మహాదేవుడి విగ్రహం. ఆ క్షేత్ర విశేషాలు కూడా త్వరలోనే మన యాత్రలో మీకు అందించబోతున్నాను. ఇక ఈ క్షేత్రం విషయానికి వస్తే ఇక్కడి శివుడు యాభై ఒక్క అడుగుల ఎత్తులో ఉండగా ఇది ఒక తెల్లటి స్తూపం మీద నిలబడి ఉంది. ఆ స్తూపం ఎత్తు యాభై ఏడు అడుగులు. మొత్తం కలిపి ఇది నూట ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. అంతేకాకుండా మహాశివుని విగ్రహం చుట్టూ నూట ఎనిమిది శివలింగాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠితమై ఉన్నాయి. ఇక పర్వత శిఖరాల మధ్య ధ్యానముద్రలో కొలువైన ఆ పరమ శివుణ్ణి చూస్తే మన హృదయం ఆధ్యాత్మికతతో పులకితమైపోతుంది అనడంలో సందేహమే లేదు. pumdikot యాత్ర కేవలం ఒక పర్యటన కాదని నేను అనిపించుకున్నాను. ఇది ఒక ఆధ్యాత్మిక అనుభూతి. శివుడి దర్శనం, ఆ చుట్టూ ఉన్న శివలింగాలు, మేఘాలతో నిండిన ఆకాశం చూస్తుంటే మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. మీరు నేపాల్కి వెళ్తే పోఖ్రా తప్పనిసరిగా చూడాలి. పోఖ్రా వెళ్ళారంటే pumdikot చూడకపోతే ఆ యాత్ర పూర్తి కాదనే చెప్పాలి.
మొత్తానికైతే వచ్చేసానండి నేను పైకి. అయితే నేను ఇందాక మీకు ఇంట్రోలోనే చెప్పినట్టుగా మనకు పోఖ్రా నుంచి ఆ, ఈ ప్రదేశానికి రావడానికి పదకొండు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం అనేది ఉంది. ఈ ప్రాంతంని pumdikot అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ ప్రాంతం పేరు pumdikot అన్నమాట. అయితే మనం పోఖ్రా నుంచి ఒక ముప్పై నిమిషాల సమయం అనేది మనకు వెహికల్లో రావడానికి పడుతుంది. లోకల్ క్యాబ్స్ అవన్నీ మనకు అవైలబుల్లో ఉంటాయి. మనం అలా క్యాబ్లో వచ్చిన తర్వాత మళ్ళీ కొంత దూరం మనం పైకి కాలినడకన కూడా రావాల్సి ఉంటుంది. మొత్తానికైతే నేను అలా వెహికల్లో వచ్చి అక్కడ నుంచి కాలినడకన ఏదైతేనేంటి పైకైతే వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కాస్త దూరం పైకి వెళ్ళిన తర్వాత మనకు ఎడమ వైపున గనక చూసుకుంటే ఒక మంచి లేక్, అవన్నీ కూడా ఆ కొండలు, ఆ ప్రాంతం అంతా కూడా చాలా అందంగా ఉంటుంది చూడటానికి. ఇంకా మనం సాయంత్రం సమయంలో వస్తే, ఉదయం సమయంలో వస్తే ఇదంతా కూడా చూడడానికి ప్రకృతి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందండి మనకు. అలాగే మనం కొండపై కనుక నడుస్తూ వస్తుంటే ఇక్కడ మనకు ఐదు ముఖాలతో కూడిన పశుపతినాథుడి విగ్రహం కూడా దర్శనం ఇస్తోంది. ఈ విగ్రహం ముందర చాలా మంది మనకు పక్కనే షాప్స్ అనేవి ఉంటాయి. ఆ షాపుల్లో రెంటెడ్ డ్రెస్సెస్ దొరుకుతాయి. అవి మొత్తం పక్కాగా నేపాల్ ట్రెడిషన్ కి సంబంధించిన సాంప్రదాయ దుస్తులు అనమాట. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు రకరకాల ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైనా నేపాల్ దుస్తులు మేము ధరించాలి ఒక్కసారైనా, ఆ ట్రెడిషన్ ఎలా ఉంటుందో మాకు చూడాలి అనుకునే వాళ్ళు అక్కడ రెంట్కి డ్రెస్ తీసుకొని ఇక్కడ పశుపతినాథుడి విగ్రహం దగ్గర డాన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఇష్టం కొద్దీ. అలాగే ఇప్పుడు మనం చూసినట్లయితే చాలా మంది వాళ్ళు డాన్స్ చేయడం జరిగింది.
మీరు ఆ విజువల్స్ లో కనుక చూస్తే మీకే అర్థమవుతుంది. అది మనం ఇక్కడ నుంచి పైకి వెళ్తే మనకు ఏదైతే మనం ఎత్తైన నేపాల్లో రెండవదైన శివ స్టాచ్యూ అని చెప్పుకున్నామో ఆ శివుడి యొక్క స్టాచ్యూ కూడా దర్శనమిస్తోంది. పదండి మనం ఆ స్వామివారి దగ్గరికి వెళ్దాం.
నమ శివ నమ శివ నమ శివ నమ శివ.
మొత్తానికైతే మనం పైకి వచ్చేసినాము. ఆ కింద పశుపతినాథుడి విగ్రహము మనకు, అక్కడ ఫ్యూవా లేక్, అక్కడ అమ్మవారి విగ్రహము. ఆ తర్వాత మనం పైకి వస్తుంటే మెట్ల మార్గం ద్వారా కొంత మార్గం వరకు కూడా మనకు అన్ని పక్కన షాప్స్, ఫుడ్ కి సంబంధించిన స్టాల్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. పైకి రాగానే నాకు ఇక్కడ కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది ఏంటి అంటే, మామూలుగా దేవాలయాల్లో అయినా ఎక్కడైనా కూడా ఆ దేవుడికి సంబంధించిన మూర్తులు అనేవి ఉంటూ ఉంటాయి, ఆలయాలు, ఉప ఆలయాలు ఇవన్నీ కూడా. కానీ ఒక కలశ రూపంలో ఉన్న ఒక వాటర్ ట్యాంక్ అనేది నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఒక కలశ రూపంలో ఉన్న వాటర్ ట్యాంక్ అయితే మనకు కనిపిస్తోంది. ఇదే అన్నమాట అది. సార్ మీరు కూడా చూడండి, ఆ చాలా కొత్తగా అనిపించింది. నేనైతే ఎక్కడ చూడలేదు, మరి నాకు తెలిసైతే ఎక్కడైనా ఉందో ఏమో కానీ నాకైతే తెలీదు. తర్వాత ఆ ఇక్కడ నుంచి మనం పైన ఒక ఆర్చ్ లాగా ఉంది. ఆర్చ్ పైన కూడా శివుడు లింగ రూపంలో ఒక విగ్రహం అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత మనం లోపలికి వెళ్తే గనక ఈ మార్గం గుండా ఆ ఇక్కడ ఒక నందీశ్వరుడు, శివుడి ముందర శివుడి వాహనమైన నందీశ్వరుడు మనకు దర్శనం ఇస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ భూమేశ్వర్ మహాదేవ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారంట ఇక్కడ శివయ్యని. ఆ మన మీరు చూస్తున్నట్టయితే నా వెనకాల కనిపిస్తున్నాడు మహాదేవ్ ఆ శివయ్య. నూట ఎనిమిది ఫీట్ల ఎత్తులో ఇక్కడ శివుడు ఉండటం జరిగింది. నేపాల్లోనే రెండవ ఎత్తైన శివలింగంగా చెప్తూ ఉంటారు. ఆ మనకు మొత్తము శివుడికి పైన చుట్టూరా కూడా ఒక అంటే ఒక స్టెప్ లాగా కనిపిస్తుంది కదా, ఆ పైన అంతా కూడా నూట ఎనిమిది శివలింగాలు. మళ్ళీ తర్వాత ఇక్కడ స్టెప్స్ నుంచి కొంచెం పైకి ఎక్కగానే ఇంకొక రౌండ్ లో ఇంకొక నూట ఎనిమిది శివలింగాలు, మొత్తం రెండు వందల పదహారు శివలింగాలు మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. పదండి లోపలికి వెళ్దాం.
నమ శివ నమ శివ నమ శివ నమ శివ.
దర్శనాదభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాదరుణాచలే.
దర్శనాదభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాదరుణాచలే.
ఇక్కడ మనకు భూమేశ్వర్ మహాదేవ్ యొక్క విగ్రహం చూసాము. ఇక్కడ భూమేశ్వర్ మహాదేవ్ యొక్క ఆలయం కూడా ఉంది. ఒక్కసారి స్వామివారిని దర్శించుకోండి మీరు కూడా నాతో పాటు.
శ్రీచక్రరాజమున సంచరించేటి శ్రీ జగన్మాతకు జయమంగళం. శ్రీ సింహవాహిని అభయప్రదాయిని లోక పావని నిత్య శుభమంగళం. శ్రీచక్రరాజమున సంచరించేటి శ్రీ జగన్మాతకు జయమంగళం. శ్రీ సింహవాహిని అభయప్రదాయిని లోక పావని నిత్య శుభమంగళం. శంకరుని అర్ధాంగి సౌందర్య దేవి శ్రీమాతృకే నిత్య జయమంగళం.
మొత్తానికైతే పైకి వచ్చేసి శివయ్య దగ్గరకు వచ్చేసాము. శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. ప్రత్యేకించి ఇక్కడ విశిష్టత గురించి చెప్పాలి అని అంటే పోఖ్రా నుంచి pumdikot అనే ప్రదేశంలో ఈ యొక్క క్షేత్రం అనేది నెలకొనబడి ఉంది. అయితే ఇక్కడ స్వామివారి యొక్క ఎత్తు వచ్చేసి నూట ఎనిమిది ఫీట్లు. స్వామివారిని ఇక్కడ భూమేశ్వర్ మహాదేవ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి విగ్రహం, ఎత్తైన విగ్రహంతో పాటు పక్కనే స్వామివారి ఆలయం కూడా ఉంది. ఆ మనకు స్వామివారి విగ్రహం వెనకాల వైపు కనుక చూసుకుంటే శివుడు అనగానే మనకు గుర్తొచ్చేది డమరుకము, పాము ఇవన్నీ కూడా. అదేవిధంగా డమరుకం కూడా వెనక వైపున మనకు దర్శనం ఇస్తోంది. మనము ఈ పైనుంచి గనక చూసినట్టయితే పోఖ్రా సిటీ అంతా కూడా ఒక మ్యాప్ లాగా మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇంకా మనకు ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే లేక్ ప్యూహా లేక్, ఆ లేక్ కూడా చాలా చక్కగా కనిపిస్తోంది. అన్నపూర్ణ బేస్ క్యాంప్ అని చెప్పి అది కూడా చాలా చక్కగా కనిపిస్తోంది. ఇవన్నీ కూడా అద్భుతంగా మనకు పైనుంచి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. స్వామివారిని ఇంత ఎత్తులోంచి చూస్తుంటే ఆ, కైలాసంలోనే శివుడు ఉన్నాడా అన అన్నట్టుగా అనిపిస్తోంది. చుట్టూరా కొండలు, మేఘాలు ఇదంతా కూడా చూస్తుంటే నిజంగా శివుడు కైలాసంలోనే ఉన్నాడు, మనం అక్కడికి వచ్చేసాము అన్న భావన కలుగుతోంది. మీరంతా కూడా నేపాల్ వచ్చినట్టయితే తప్పకుండా ఈ ప్రాంతాన్ని మిస్ అవ్వద్దు. ఈ స్వామివారి దగ్గరికి రావడం మాత్రం మర్చిపోవద్దండి. నమస్కారం.